కుక్క సుధారాణి, కల్లూరు మండలం చంద్రుపట్ల, రఘునాథగూడెం గ్రామస్తురాలు నేను. మా హస్బెండ్ తరపున నేను సుధారాణి, కుక్క సుధారాణి అని కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నాను.
నా పేరు కుక్క రానా, మా మిస్సెస్ పేరు కుక్క సుధారాణి. మాది రఘునాథగూడెం, సత్తుపల్లి తాలూకా, ఖమ్మం జిల్లా. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడానికి బయలుదేరాము. మాకు డాక్టర్ మట్టా దయానంద్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి గారు సపోర్ట్తో, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సపోర్ట్తో, తుమ్మలాస గారి సపోర్ట్తో, రేణుకా చౌదరి గారి సపోర్ట్తో, జల వెంకటరావు గారి సపోర్ట్తో, కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో నామినేషన్ వేయడానికి బయలుదేరుతున్నాం. అయితే దీన్ని ఉద్దేశించి ఏంటంటే, గ్రామ ప్రజలకు తెలియజేసింది ఏమిటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మీ ఇళ్లకు వచ్చి ఎవరో కళ్ళబుల్లి మాటలు చెబుతారు, మేము అధికారంలోకి వస్తాం, పని చేస్తాం, 2 సంవత్సరాలు అన్ని అబద్ధాలు, ఎవరు మాటలు నమ్మవద్దు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది అని చెప్తున్నారు. అవన్నీ నమ్మొద్దు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే వచ్చింది మళ్ళీ అధికారంలోకి. దాన్ని గుర్తించుకొని నాకు ఈ 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే మీ బిడ్డలాగా గ్రామానికి సేవ చేస్తా తప్ప ఏ అవినీతికి ఎక్కడన్నా పాల్పడినట్టు ఎవరితోనన్నా నిరూపించద్దు. ఎవరన్నా అనిపిస్తే నేను అప్పుడే రాజీనామా చేసి వెళ్ళిపోతా. నేను ఎప్పుడెక్కడ రూపాయి అవినీతి లేకుండా మీకు సేవ చేయడం కోసమే వచ్చాను తప్ప నా సొంత ఖర్చులతోనే, ఇప్పటి వరకు నా సొంత ఖర్చులతోనే ఎక్కడ ఏ రూపాయి ఎవరిని ఆశించకుండా సేవ చేసుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ వస్తున్నా. ప్రతిదీ గుర్తించి నన్ను ఇది ఒక్కసారి నన్ను బలపరిచి నన్ను గెలిపిస్తే మీకు ఇంకా 5 సంవత్సరాలు ఈ అధికారం ఉన్నంతకాలం మీకు సేవకుల్లానే బతుకుతా తప్ప మీకు నాయకుల్లా కాదు, మీకు సేవకుల్లాగానే బతుకుతా. దయచేసి మీ అందరికీ చేతులు జోడించి చెబుతున్నాను, నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, అక్కలకి, చెల్లెలకి అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. జై తెలంగాణ.
టీడీపీ పార్టీ ఫస్ట్ నుండి ఈ రఘునాథగూడెంలో మాకు ఇప్పుడు టీడీపీ పార్టీ ఉండేది. మేము ఇప్పుడు కాంగ్రెస్ కి సపోర్ట్ చేస్తున్నాం. పైనుంచి
సర్పంచ్ అభ్యర్థిగా కుక్క రాణా సపోర్ట్ చేస్తున్నాడు.